అంబేడ్కర్ అంశంపై పార్లమెంట్ ఆవరణలో అధికార ప్రతిపక్షాలు నిర్వహించిన ఆందోళన కాస్త తోపులాటకు దారితీసింది. అమిత్ షా క్షమాపణ చెప్పాలంటూ విపక్షాలు ఆందోళన చేయగా కాంగ్రెసే క్షమాపణ చెప్పాలని ఎన్డీఏ ఎంపీలు నిరసనకు దిగారు. మకరద్వారం వద్ద అధికారపక్షం ఎంపీలు ఆందోళన చేస్తున్న సమయంలో విపక్ష ఎంపీలు లోపలికి వెళ్లే ప్రయత్నం చేయడం తోపులాటకు దారితీసింది. ఈ ఘటనలో ఇద్దరు బీజేపీ ఎంపీలు ప్రతాప్ సారంగి, ముఖేష్ రాజ్పుత్ గాయపడ్డారు. రాహుల్ గాంధీ ఎంపీలను నెట్టివేశారని బీజేపీ ఆరోపించగా రాహుల్, ఖర్గేలపై బీజేపీ ఎంపీలు దాడి చేశారని కాంగ్రెస్ ఆరోపించింది.
పార్లమెంటు ప్రాంగణంలో గురువారం నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించేలా మాట్లాడినందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ప్రతిపక్ష ఇండీ కూటమి ఎంపీలు నీలపు రంగు దుస్తులు, కండువాలతో ఆందోళనకు దిగారు. అంబేద్కర్ ప్లకార్డులు పట్టుకుని అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ, ప్రియాంక, ఇతర ఎంపీలు పార్లమెంటు ఆవరణలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు వెళ్లి ఆందోళన నిర్వహించారు. జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. ప్రతిగా మకరద్వారం వద్ద బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఎంపీలు సైతం నిరసనకు దిగారు. అంబేద్కర్ను అవమానించినందుకు కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలని ప్లకార్డులు పట్టుకుని ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ను అవమానించడం తగదని నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ బాబాసాహెబ్ను గౌరవించలేదని ఆరోపించారు. పోటాపోటీ ఆందోళనలు చేసే క్రమంలో పార్లమెంటు ఆవరణలో తీవ్ర గందరగోళం చోటు చేసుకుంది. ఎన్డీఏ ఎంపీలు మకర ద్వారం వద్ద ఆందోళన కొనసాగిస్తుండగానే కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంటు లోపలికి వెళ్లేందుకు యత్నించడంతో తోపులాట జరిగింది. ఈ సందర్భంగా ఒడిషా బీజేపీ ఎంపీ ప్రతాప్ చంద్ర సారంగి, యూపీలోని ఫర్రూఖాబాద్ ఎంపీ ముఖేష్ రాజ్పుత్ గాయపడ్డారు. ఒక ఎంపీని రాహుల్ గాంధీ నెట్టారని, ఆ ఎంపీ తనపై పడడంతో తాను కిందపడి గాయపడ్డానని సారంగి చెప్పారు. ముఖేష్ రాజ్పుత్ను తలకి గాయమైన సారంగిని ఆర్ఎంఎల్ ఆసుపత్రికి తరలించారు.
ओ राहुल गांधी, हम खड़े थे साइड में, राहुल गांधी एक एमपी को धक्का लगा जो मेरे ऊपर गिर गया और मैं नीचे गिर पड़ा, ये मेरा injury हो गया।
No, this is just a show of what Congress is doing. Just a show off. I don't know what kind of mannerisms they have. Are they meant politicians? They are the people who have to represent our country, represent the people of our country. But this is not the thing. That talking about constitution, is it Congress party people who are talking about constitution here? He's such an old man, he's aged person, and Rahul Gandhi comes there and just pushes him.
తనపై అధికార పక్షం చేసిన ఆరోపణలను లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తోసిపుచ్చారు. తాము పార్లమెంటు లోపలికి వెళ్తుంటే బీజేపీ ఎంపీలే తమను అడ్డుకొని నెట్టేశారని, బెదిరించారని రాహుల్ చెప్పారు. మల్లికార్జున ఖర్గేను కూడా తోసివేశారని, ఆ సమయంలోనే ఈ ఘటన జరిగిందన్నారు.
नहीं नहीं नहीं, देखिए, मैं पता नहीं आपके, शांत हो जाए, आपके कैमरा में होगा। ये पार्लियामेंट की एंट्रेंस है, इसमें मैं अंदर जाने की कोशिश कर रहा था तो बीजेपी के एमपी जो थे वो मुझे ऐसे रोकने की कोशिश कर रहे थे, धकेल रहे थे और मुझे धमका रहे थे, तो वो हुआ है।
नहीं, देखिए, हाँ, किया है, मगर ठीक है, कोई मतलब धक्का मुक्की से हमें कुछ होता नहीं है, मगर ये एंट्रेंस है पार्लियामेंट हाउस की और हमारा अधिकार है अंदर जाने का, और बीजेपी के जो मेंबर्स हैं वो हमें अंदर जाने से नहीं। सेंट्रल इशू है कि ये कॉन्स्टिट्यूशन पर आक्रमण कर रहे हैं और जो अंबेडकर जी की मेमोरी है उसका अपमान कर रहे हैं।
ఆర్ఎంఎల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న బీజేపీ ఎంపీలు ముఖేష్ రాజ్పుత్, ప్రతాప్ చంద్ర సారంగిలను ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేసి పరామర్శించారు. వారి ఆరోగ్యంపై వాకబు చేశారు. ఆర్ఎంఎల్ ఆసుపత్రికి వెళ్లిన కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, శివరాజ్ సింగ్ చౌహాన్ ఎంపీలు సారంగి, ముఖేష్లను పరామర్శించారు. గాయపడిన ఎంపీలకు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు డిమాండ్ చేశారు.
Makar Dwar is the main entry gate of the members of parliament to both Lok Sabha and Rajya Sabha. The Congress and their other MPs kept on standing on that particular location, and they have been showing placards and doing all sloganeering for entire session. Today, for the first time, the NDA MPs went there to protest against the insult of Ambedkar by Congress party since 1951. While the NDA MPs are on the protest at Makar Dwar, the main gate, the Congress MPs led by Rahul Gandhi came and assaulted, pushed two MPs of BJP and pushed around other MPs also. Two of the BJP MPs, Pratap Singh Sarangi and Mukesh Rajput, they received very grievous injury. So, I want to tell Rahul Gandhi, if you resort to this kind of physical violence, if other MPs also start resorting to physical violence, what will happen? Who has given authorized to Rahul Gandhi to use his physical power against other MPs?
ఎంపీలు సారంగి, ముఖేష్లకు ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్లు ఆర్ఎంఎల్ ఆసుపత్రి వైద్యుడు డాక్టర్ అజయ్ శుక్లా వివరించారు. ఇద్దరికీ తలపై గాయాలైనట్లు చెప్పారు. ఎంపీ సారంగికి తలపై కుట్లు వేశామన్నారు. స్పృహ కోల్పోయిన స్థితిలో వచ్చిన ఎంపీ ముఖేష్ రాజ్పుత్ చికిత్స తర్వాత స్పృహలోకొచ్చారని వివరించారు. ఆయనకి బీపీ ఎక్కువగా ఉందని చెప్పారు. పరీక్షలు చేశామని, లక్షణాల ఆధారంగా చికిత్స కొనసాగుతుందని డాక్టర్ శుక్లా వెల్లడించారు.